పవిత్ర పెన్నానది తీరం చుట్టూ ప్రకృతి రమణీయం, ప్రశాంతత వాతావరణం చుట్టూ శాంతి బోధనలు, కనుల విందుగా ప్రకృతి అందాలు, మనసుని కట్టి పడేసే అద్భుత కట్టడాలు. gandhi గారు స్వాతంత్ర కాలంలో ఇక్కడి నుంచి చక్రం తిప్పిన జ్ఞాపకాలు, అద్భుత ఫోటో గ్యాలరీతో పదిలంగా ఆయన చిత్రాలు. ఏంటి ఎక్కడా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ ఆశ్రమం గురించి తెలుసుకోవాల్సిందే. దేశంలో రెండు gandhi ఆశ్రమాలు ఉంటే అందులో ఒకటి మన nellore జిల్లాలోని Ballipadu గ్రామంలో ఉన్న gandhi ashram. స్వాతంత్ర కాలంలో gandhi గారు ఎవరైతే స్వాతంత్ర పోరాటంలో పాల్గొంటున్నారో వారిలో స్ఫూర్తిని రగిల్చేందుకు కొన్ని సమావేశాలను ఏర్పాటు చేసేవారు. ఈ ఆశ్రమం నుండి gandhi గారు స్వాతంత్ర ఉద్యమానికి వ్యూహాలు రచించేవారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో నిర్మించిన ఈ ఆశ్రమానికి పానకాల కనకమ్మ అనే మహిళ gandhi గారి మీద అభిమానంతో పదమూడు ఎకరాల స్థలాన్ని దానం చేశారు. అంతటి పేరున్న ఈ ఆశ్రమం మీద gandhi jayanti సందర్భంగా Aadhan టీవీ స్పెషల్ ఫోకస్.
భారతదేశంలో రెండే రెండు gandhi ఆశ్రమాలు ఉన్నాయి. అంటే గాంధీజీ స్వయంగా ఆయన చేతులతో ప్రారంభించిన ఆశ్రమాలు. ఒకటి గుజరాత్లోని సబర్మతి ఆశ్రమం కాగా, రెండోది nellore జిల్లాలోని పల్లిపాడు ఆశ్రమం. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గాంధీజీ గారు అప్పట్లో స్వాతంత్ర పోరాటం సందర్భంగా స్వ ఎవరైతే స్వాతంత్ర పోరాటంలో పాల్గొంటున్నారో వాళ్ళందరిలో స్ఫూర్తి రగిలించేందుకు కొన్ని సమావేశాలు ఏర్పాటు చేసేవాళ్ళు. ఈ విషయాలన్నీ మనకు తెలిసిందే. అయితే ఇక్కడికి వచ్చి ఆయన ఇక్కడ ఇక్కడ కూర్చొని ఎవరైతే స్వాతంత్ర పోరాటంలో పాల్గొంటున్నారో వాళ్ళందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి ఎలా మనం ముందుకెళ్ళాలి, ఏ విధంగా బ్రిటిష్ వాళ్ళు ఎదిరించాలి అనే సమాలోచనలు ఇక్కడ చేసేవాళ్ళని మనకు చరిత్ర చెబుతుంది. అలాంటి పవిత్ర స్థలంలో ఈరోజు మనం ఇక్కడ అడుగుపెట్టాం. మరి ఈ ఆశ్రమానికి సంబంధించిన మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. పొనకా కనకమ్మ gandhi గారికి వీర విధేయురాలు. ఆయన అంటే చాలా ఇష్టం ఈవిడికి. ఆయన ఇచ్చేటువంటి స్పీచ్లోని ఆ స్పీచ్కి ప్రభావితమై ఆయనకి ముఖ్య అనుచరురాలుగా మారిపోయారు. ఇవే మన nellore జిల్లా వాసి. అయితే అప్పట్లో గాంధీజీ గారు ఎక్కడ ఆశ్రమం పెట్టాలి, ఎక్కడ ఈ సమాలోచనలు జరపాలని ఆలోచిస్తున్నప్పుడు తనకున్నటువంటి పదమూడు ఎకరాల స్థలంలో గాంధీజీ గారికి దారాదాత్తం చేసేసి, అంటే ఆయన ఆయన కోసం ఆయన అడిగిన వెంటనే ఆవిడ స్పందించి తన సొంత స్థలాన్ని ఇచ్చారని చెప్పి మన చరిత్ర చెప్తుంది ఆవిడ ఈవిడ. సో పది ఆరు పద్దెనిమిది వందల తొంభై రెండులో ఆవిడ జన్మించారు. పదిహేను తొమ్మిది పంతొమ్మిది వందల అరవై మూడులో ఆవిడ మరణించారు. ఈవిడ పేరు మీద nellore లో కూడా అనేక చోట్ల విద్యాలయాలు ఉన్నాయి. అదేవిధంగా ఆవిడ యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఇప్పుడు కూడా nellore కు సంబంధించి చాలామంది టీచర్లు కూడా ఈరోజు విద్యార్థులకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు ఆవిడ ఎంత గొప్ప ఆవిడని. సో పొనకా కనకమ్మ గారు ఈ స్థల దాత ఆవిడ. సో గాంధీజీ గారు ఒక ఆశ్రమం కాలనీ ఆలోచించినప్పుడు ఆయన మాట నోట్లో ఉండగానే వెంటనే స్పందించి ఈ ఇప్పుడు మనం ఎక్కడైతే ప్రదేశం ఉన్నామో దాదాపు పదమూడు ఎకరాల స్థలం ఇదంతా కూడా గాంధీజీ గారికి రాసిచ్చారు. మరోవైపు ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మీకు అక్కడికి వెళ్ళి మన ఆదాన్ వ్యూవర్స్ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తాం. పక్కనే పెన్నా నది ప్రవహిస్తూ ఉంటుంది. అప్పట్లో అంటే దాదాపు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అంటే ఈ ప్రాంతం ఇంకెంత సస్యశ్యామలంగా ఉంటుందో మనం ఆలోచించుకోవచ్చు. ఇప్పుడు అంటే కాంక్రీట్ జంగల్లాగా మారిపోయింది కాబట్టి, కానీ అప్పట్లో చాలా స్వచ్ఛంగా ఉండేది. సో పెన్నా రివర్ పక్కనే ఎక్కడైతే గుజరాత్లో సబర్మతి ఆశ్రమం ఉంటుందో సేమ్ అంతే విధంగా ఇక్కడ కూడా పెన్నా రివర్ పక్కనే ఉంటుందన్నమాట. అవి కూడా చూపించే ప్రయత్నం చేస్తాం, పదండి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో gandhi గారు ఆశ్రమాన్ని స్థాపించాలనుకున్నప్పుడు పవిత్ర పినాకిని తీరం అంటే కాలక్రమేణా పినాకిని నది కాస్త పెన్నా నదిగా మారింది. ఇది పెన్నా నది ప్రస్తుతం నదిలో నీళ్లు లేకపోవడం వల్ల మనకు ఎడారిని తలపిస్తుంది, కానీ మామూలుగా ఇది ఎప్పుడు నిండుగా ఉండేది, ప్రవహిస్తుంటుంది. సో Ballipadu నుంచి ఇలా కుర్తిపాలెం మీదుగా వెళ్ళి అక్కడ సముద్రంలో కలుస్తుంటుంది అనమాట. సో మొత్తానికి ఒకసారి మనం చూసినట్లయితే మనకు మనం నేను నిల్చుకున్న ప్రాంతం నుంచి లెఫ్ట్ సైడ్ గాంధీజీ ఆశ్రమం ఆ పెంకులతో కనిపిస్తుంది కదా, సో అది గాంధీజీ ఆశ్రమం అనమాట. అయితే మొదట్లో ఇక్కడ ఆశ్రమాన్ని స్థాపించినప్పుడు ఒక చిన్న పూరిల్లు అంటే తాటాకులతో ఒక ఇల్లును ఏర్పాటు చేశారు. కాలక్రమేణా దాన్ని కాస్త పెంకుటిల్లుగా మార్చారు. అప్పటి నుంచి అది అలాగే ఉండిపోయింది. ఇరవై ఐదులో భవన భవనాన్ని నిర్మించారని చెప్పి మనకు చరిత్ర చెప్తుంది, అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో. సో అయితే ఇంకొకటి ఇంకొక విశేషం ఏంటంటే ఈ ఆశ్రమం స్థాపించినప్పుడు నదికి పక్కనే ఉండేది, కానీ ఇప్పుడు కొంత దూరం జరిగింది. అంటే ఆశ్రమం జరగలేదు, నది జరగలేదు, కాకపోతే ప్రజలే నదిని ఆక్రమించుకుంటూ ఇలా ముందుకు వచ్చేసారు అనమాట. సో ఇప్పుడు ఒకప్పుడు నది పక్కనే ఉండిందంటే నది ఎంత దూరం ప్రవహిస్తూ ఉండేదో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు చాలా దూరంలోకి వచ్చేసింది నది, కొంచెం దూరమైంది మనం చెప్పుకోవచ్చు. ఇది పినాకి నది. సాయంత్రం పూట అయితే మాత్రం ఇక్కడ చాలా ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. అయితే రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఈ ఈ ఏదైతే ఈ పినాకిని సత్యాగ్రహ ఆశ్రమం ఉందో ఈ ఆశ్రమాన్ని అంతా కూడా దీన్ని బాగోగులు రెడ్ క్రాస్ అనే సంస్థ చూసుకుంటూ ఉంటుంది. అయితే దీన్ని ఒక పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తే అంటే మన చరిత్రకు సంబంధించినటువంటి ఏవైతే ఆనవాలు చరిత్ర మనకు ఆనవాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పదిలపరిచి రాబోయే భావితరానికి మన దేశానికి స్వాతంత్రం సమ తీసుకొచ్చిన సాధించిన యోధుడు ఇక్కడ అడుగుపెట్టాడు ఈ పుణ్యనేల మీద అనే ఒక విషయం రాబోయే భావితరాలకు తెలియజేయాలని ఒక డిమాండ్ కూడా ఉంది. దీన్ని ఒక పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని, ఇంకా అభివృద్ధి చేయాలని కూడా ఒక డిమాండ్ అయితే వినిపిస్తోంది. సో వచ్చిన ప్రభుత్వాలు కూడా అభివృద్ధి చేస్తూ వస్తున్నాయి. దీన్ని బాగోగులంతా కూడా రెడ్ క్రాస్ చూస్తుంది. ఇంకాస్త అంటే వచ్చే రోడ్డు రవాణాని బాగా మెరుగుపరచడం, ఇక్కడ కొన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేయడం, ఇలాంటివన్నీ చేసి మెయిన్గా అంటే ఇక్కడ ఒక ఆశ్రమం ఉంది, గాంధీజీ గారే తన స్వహస్తాలతో ఇక్కడ ప్రారంభించారు అని కొంచెం దీని గురించి తెలియజేయగలిగితే ఇంకా బాగుంటుంది అనేది ఇక్కడ nellore వాసుల మాట. చూడండి చుట్టుపక్కల ఎంత వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఒక పక్కా పల్లెటూరు లేకపోతే ఎక్కడో ఒక అడవిలో అమెజాన్ ఫారెస్ట్లో ఆ పక్కన ఉంటే మనకి ఎంతటి చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కనిపిస్తుందో అంతటి పినాకిని నది తీరాన అంత చ- చక్కటి వాతావరణం మనకు కనిపిస్తుంది. సాయంత్రం పూట అయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఈ నదిలోంచి వచ్చే స్వచ్ఛమైన గాలి, ఆ చుట్టుపక్కల పంట పొలాలు, ఇవన్నీ కూడా మనకు ఒక చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఇస్తుంటాయి. gandhi గారి కూడా ప్రకృతి అంటే ఎనలేని అభిమానం. సో ఆ ఉద్దేశంతో ఆయన నది పక్కన ఉంటే బాగుంటుందని భావించి ఇక్కడ ఏర్పడి మనం చూస్తున్నటువంటి చెట్లన్నీ కూడా దాదాపు వంద సంవత్సరాల పై చిలుకు చెట్లు. అవన్నీ కూడా ఇటీవల నాటిన చెట్లు అయితే కాదు, దాదాపు వంద నూట యాభై సంవత్సరాల పై చిలుకు చెట్లు ఇవన్నీ కూడా ఇక్కడ అప్పటి నుంచి ఉన్నాయి. సో ఈ ఆశ్రమం కింద ఒకప్పుడు చెట్ల కింద కూడా సేద తీరేవారు అని చెప్పి మనకు చరిత్ర చెబుతుంది. సో చుట్టుపక్కల అయితే మాత్రం వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సో దీని గురించి చాలా తక్కువ మందికే తెలుసు అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. ఎందుకంటే దీనికి అంత స్థాయిలో కూడా ఇంకా పబ్లిసిటీ, ఎందుకంటే ఈరోజు ప్రతి చిన్నదానికి సోషల్ మీడియా వచ్చిన తర్వాత పబ్లిసిటీ అనేది బాగా ఎక్కువైపోయింది. కానీ మన దేశానికి స్వాతంత్రం సాధించి పెట్టిన ఒక మహాయోధుడి చేతుల మీదుగా ప్రారంభించిన ఆశ్రమం ఇదంటే మాత్రం చాలా తక్కువ మందికే తెలుసు. సో మనం ఒకసారి ఆశ్రమం లోపలికి వెళ్దాం. గాంధీజీ గారి చిన్నప్పటి నుంచి ఆయన చనిపోయే వరకు ఉన్నటువంటి ఫోటో గ్యాలరీని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. గాంధీజీ గారికి నూలు వడకడం అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిన విషయం. అయితే ఆయన ఈ ఆశ్రమానికి వచ్చినప్పుడు ఆయన ఒకటే చెప్పేవారు, స్వదేశీ వస్తువుల్ని వాడండి, విదేశీ వస్తువుల్ని బహిష్కరించండి. తద్వారా మనం విదేశీయులు ప్రోత్సహించినట్లు కాకుండా ఉంటుంది, వాళ్ళ వస్తువులు కొంటే మన మీద వాళ్ళ పెత్తనం చెలాయించినట్లు అవుతుందని చెప్పి ఆయన ఎన్నోసార్లు అనేక సందర్భాల్లో ఆయన స్పీచ్లో చెప్పున్నారు. సో ఆయన ఈ ఆశ్రమానికి వచ్చినప్పుడు దీన్ని తయారు చేశారు. ఇక్కడ నుంచి ఆయన నూలు వడికారు, ఆయన స్వహస్తాలతో చేశారని కూడా ఒక ఇక్కడ ఉన్నటువంటి సాక్ష్యాల ద్వారా మనకు లభిస్తూ తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా ఇక్కడ గాంధీజీ గారి ఆ రోజు ఆయన చేతుల మీదుగా ప్రారంభించిన వస్తువులుగా మనం చెప్పుకోవచ్చు. సో దీన్ని ప్రస్తుతం కనెక్షన్ కట్ చేస్తున్నారు యాక్చువల్గా. సో దీన్ని తిప్పినప్పుడు నూలంతా దీన్ని వడుకుతూ ఉంటుందన్నమాట. సో అలాంటి ఒక పుణ్యస్థలంలో ఈరోజు మనం వచ్చామంటే నిజంగా మనం ఎన్నో జన్మల సుకృతంగా దీన్ని భావించవచ్చు. సో gandhi jayanti సందర్భంగా Aadhan ప్రేక్షకులందరికీ gandhi జీవిత విశేషాలు చూపించే ప్రయత్నంలో భాగంగా మనం ఇక్కడికి వచ్చాం. మరికొన్ని గాంధీజీ జీవితానికి సంబంధించిన కొన్ని రేర్ పిక్చర్స్ ఇప్పుడు మీకు చూపించబోతున్నాం, రండి. గాంధీజీ సత్యాగ్రహ ఆశ్రమంలోని ఫోటో గ్యాలరీని మనం చూసాం. నిజంగా మనకి ఈ ఫొటోస్, కొన్ని ఫొటోస్ అయితే మాత్రం ఇప్పటికి కూడా బయట ఎక్కడా దొరకవు. సో ఆయన చిన్నతనం నుంచి ఆయన చనిపోయేంత వరకు జరిగినటువంటి ప్రధాన ఘట్టాలకు సంబంధించి ఈ nellore Ballipadu లోని gandhi ఆశ్రమంలో ఇప్పటికీ ఉంటాయి. ఎవరైనా సరే gandhi గారిని ఫాలో అయ్యే ఫాలోవర్స్ కావచ్చు, ఆయన ఇష్టపడే వాళ్ళు కావచ్చు, ఇప్పటికి కూడా చాలామంది వచ్చి ఆదివారాల పూట అయితే ఎక్కువ మంది వచ్చి ఈ ఆశ్రమాన్ని చూస్తుంటారు. ఎందుకంటే ఒక మహానుభావుడు అడుగుపెట్టిన పుణ్యక్షే పుణ్య ప్రాంతంలో మనం కూడా అడుగు మోపడం అనేది అది ఎన్నో జన్మల సుకృతం ఉంటే కానీ మనకు అవకాశం రాదు. సో ఇవన్నీ కూడా గాంధీజీ గారికి సంబంధించిన జీవిత విశేషాలకు సంబంధించినటువంటి ఫోటో గ్యాలరీస్. సో ఇప్పటికి కూడా ఇవి ఇంకా మన ఇక్కడ ఈ ఆశ్రమంలో భద్రంగా ఉంది.
చాలా ఫొటోసే ఉన్నాయి. మీరు చూడాలనుకుంటే nellore రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడికి ఆటోస్ వస్తాయి, ట్యాక్సీస్ వస్తుంటాయి. అదేవిధంగా బస్ స్టాండ్ నుంచి కూడా ఇక్కడికి వస్తుంటాయి. Ballipadu అంటే nellore నుంచి దాదాపు ఒక సెవెంటీన్ ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. హ్యాపీగా ఇక్కడికి వచ్చి గాంధీజీ గారికి సంబంధించినటువంటి అనేక ఛాయాచిత్రాలు ఇప్పటికీ ఇక్కడ పదిలంగా ఉన్నాయి. మనకు దొరకని, గూగుల్లో కూడా దొరకనటువంటి కొన్ని ఫొటోస్ ఇక్కడ మనకి ఇంకా అందుబాటులో ఉన్నాయి. మీరు కూడా వీలైతే ఒకసారి రండి, ఈ ఆశ్రమాన్ని సందర్శించి పునీతులు కండి. పినాకిని సత్యాగ్రహ gandhi ashram అనేది Red Cross, Indian Red Cross ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. అయితే గత కొద్ది సంవత్సరాలుగా దీని ఆలనా పాలన అంతా కూడా రెడ్ క్రాస్ సభ్యులంతా చూస్తూ ఉంటారు. అయితే దీన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తే ఇంకాస్త బాగుంటుందనే ఒక డిమాండ్ కూడా జిల్లా వాసుల నుంచి వస్తున్న నేపథ్యంలో ఆశ్రమానికి సంబంధించి కోకెన్న రవీంద్ర రెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, మరి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనేది కొంతమంది ఒక డిమాండ్. ఎందుకంటే మన మహానుభావులు ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు అక్కడికి వచ్చి కూర్చున్నారు. అలాంటి ప్రదేశం మన జిల్లాలో ఉందంటే మనకు కూడా చాలా గర్వకారణం. సో దీని గురించి ఏమంటారు మీరు?
ప్రేక్షకులకి అందరికి కూడా నూట యాభై ఐదు gandhi jayanti శుభ సందర్భంగా అందరికి శుభాకాంక్షలు అర్పి చెప్తున్నాను. మనము మొదటి నుంచి కూడా పినాకిని gandhi ashram మన దక్షిణ భారతదేశంలోని సబర్మతి ఆశ్రమం తర్వాత mahatma gandhi స్వహస్తాలతో నిర్మించబడినటువంటి Ballipadu గ్రామంలోనే, ఎక్కడా కూడా లేదు. వార్దాలో కూడా ఆయన నివసించాడే కానీ కొంతకాలం సొంతంగా వచ్చి ఇక్కడ శిక్షణా కేంద్రం, స్వాతంత్ర పోరాట శిక్షణా కేంద్రంగా నిర్మించబడినటువంటి గొప్ప ఆశ్రమం, mahatma gandhi తిరిగాడినటువంటి ప్రదేశం. రెండోది ఏంటంటే ఒక రాత్రి కూడా బస చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఏప్రిల్ ఏడవ తేదీ మొదటిసారి వచ్చారు. తర్వాత ఇరవై తొమ్మిదిలో కూడా వచ్చారు. అప్పటి నుంచి దినదినాభివృద్ధిగా అది పెరిగి స్వాతంత్ర ఉద్యమానికి ఒక ఆయుపట్టుగా పెరిగినటువంటి ప్రదేశం. ఎంతో మంది మహానుభావులు అక్కడ ప్రదేశం నివసించినటువంటి వాళ్ళు స్వతంత్ర స్వేచ్ఛా విహారాన్ని అరికట్టాలని, ఏది మన భారతదేశానికి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు మన స్వేచ్ఛను అరికట్టిన దానివల్ల ఈ స్వాతంత్రం కోసం ఎంతోమంది ప్రాణాలు బలిదానం అర్పించినటువంటి ఇది. అటువంటి కార్యక్రమంలో mahatma gandhi ముందుకు వచ్చి శాంతియుతంగా పోరాట పోరాడి ఎంతో గొప్ప స్వాతంత్రాన్ని మనకు పంచిపెట్టారు. కానీ ఈరోజు భావితరాలకి అది అందించేదానికి సరైనటువంటి మార్గాలు లేక మనం అప్పటికి ప్రతి స్కూల్ నుంచి పిల్లలు వస్తుంటారు. మన ఆశ్రమం తరఫున కూడా చాలా కాలం ప్రతి స్కూల్కి పోయి కూడా పిల్లలకి mahatma gandhi గురించి బాల్యము మొత్తం మొత్తం అన్ని క్లాసుల్లో కూడా చెప్పారు.
సో చూసాం కదా, మొత్తానికి గాంధీజీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని పిక్చర్స్ కావచ్చు, ఆయన స్వహస్తాల చేతుల మీదుగా ఇక్కడ ప్రారంభించినటువంటి ఆశ్రమం కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆహ్లాదకర వాతావరణం, ఇవన్నీ కూడా మనం చూసాం. ఇవన్నీ చూడాలంటే మీరు ఖచ్చితంగా nellore జిల్లాలోని ballipadu gandhi ఆశ్రమానికి రాక తప్పదు. ఇక్కడికి వస్తే ఈ స్థలం యొక్క మహిమేంటి, ఆ రోజుల్లో ఎంత కష్టపడి నిర్మించారు, ఆయన స్వాతంత్ర పోరాటాలకు వెళ్ళేటువంటి స్వాతంత్ర సమర యోధులకు ఇక్కడ నుంచి ఏమని ఉపదే ఉపదేశించేవాళ్ళు, ఇవన్నీ కూడా మనకి ఇక్కడికి వస్తే అర్థమవుతుంది. నిజంగా ఈ వాతావరణం అయితే నాకు చాలా బాగా నచ్చింది. అప్పట్లోనే అంత ప్లాన్డ్గా ఒక నదికి పక్కన ఇట్లాంటి ఆశ్రమాలు ఏర్పాటు చేయడం, దేశంలో ఇది రెండో ఆశ్రమం కావడం, ఒకటి సబర్మతి అయితే రెండోది ballipadu gandhi ashram. ఏదేమైనప్పటికీ ఇలాంటి ఆశ్రమం nellore జిల్లాలో ఉండడం మనందరికీ కూడా గర్వకారణం. సో వీలైతే మన భావితరాలకి ఈ విషయాలు తెలియజేయండి, మీ పిల్లల్ని తీసుకురండి, గాంధీజీ గారి గొప్పతనాన్ని తెలియజేయండి, వాళ్ళలో దేశ స్ఫూర్తిని రగిల్చండి. కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్, ballipadu gandhi సత్యాగ్రహ ఆశ్రమం నుంచి.